బీఆర్ఎస్ కోర్టులో వేసిన పార్టీ ఫిరాయింపుల కేసు ఆ నియోజకవర్గంలో కొత్త చిచ్చు రేపింది. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీలో రగులుతున్న వర్గపోరుకు బీఆర్ఎస్ వేసిన కేసు మరింత ఆజ్యం పోసిందట. బీఆర్ఎస్ వేసిన పార్టీ ఫిరాయింపు కేసు కారణంగా అక్కడ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉండాలో తేల్చుకోలేక సతమతమవుతున్నారట. అయితే ఎమ్మెల్యేపై వేసిన కోర్టు కేసుతో సంతోషంలోకి వెళ్లిన ఆయన ప్రత్యర్థికి ఆ సంతోషం కొన్ని రోజులైనా నిలవకుండా పోయిందట. ఇందుకు కారణం పార్టీలో నేతలకు ఆ మహిళా నేత పొమ్మన్లేక పొగ పెట్టడమనేది తెలుస్తుంది. దీంతో ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితులు తలెత్తుతున్నాయన్న టాక్ కొనసాగుతుంది. బీఆర్ఎస్ వేసిన కేసులో ఇరుక్కున్న పడ్డ ఆ ఎమ్మెల్యే ఎవరు? వర్గ పోరులో పార్టీని ఇబ్బందులు నెట్టుతున్న ఆ మహిళా నేత ఎవరు? ఇంతకీ ఏంటా నియోజకవర్గం? What's the story?
గద్వాలలో రసవత్తరంగా రాజకీయాలు. 13న కారులో షికారుకు ఇద్దరు కాంగ్రెస్ నేతలు రెడీ. ఎమ్మెల్యేను ఇరుకున పెట్టనున్న కేసీఆర్ సభ. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానంటున్న ఎమ్మెల్యే బండ్ల. బీఆర్ఎస్లో ఉంటే కేసీఆర్ సభకు హాజరవుతారా లేదా? స్తబ్దుగా ఉంటూ పరిస్థితులను గమనిస్తున్న సరిత వర్గం. గద్వాల నియోజకవర్గంలో ఇప్పుడు రాజకీయాలు రోజుకో రంగు పులుముకుంటున్నాయి. నిన్న మొన్నటి వరకు కార్యకర్తలు సైతం లేకుండా చతికిలబడిన బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా పుంజుకుందన్న టాక్ జోరందుకుంది. ఇందుకు ప్రధాన కారణం లేకపోలేదు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరాలని వారిపై కోర్టులో పార్టీ ఫిరాయింపుల కేసు వేశారు గులాబీ నేతలు. బీఆర్ఎస్ వేసిన ఆ పార్టీ ఫిరాయింపుల కేసు మిగతా 9 నియోజకవర్గాల్లో ఎలా ఉన్నా గద్వాల నియోజకవర్గంలో మాత్రం చాలా మార్పులకే కారణమైందన్న టాక్ వినిపిస్తోంది. కోర్టు పార్టీ ఫిరాయించిన ఆయా ఎమ్మెల్యేలకు సంబంధించి చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలివ్వటం, తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఆయా ఎమ్మెల్యేలకు నోటీసులు అందించటం, ఆ నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలు స్పీకర్కు తాము పార్టీ మారలేదని వివరణ ఇచ్చుకోవటం చకచకా జరిగిపోయాయి. ఇలా వివరణ ఇచ్చిన ఎమ్మెల్యేల్లో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఉండటంతో గద్వాల నియోజకవర్గంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రధానంగా 2023 ఎన్నికల్లో గద్వాలలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసమని కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో జరిగిన కార్యక్రమాల్లోనూ అలాగే మంత్రులు, ఎంపీలతో కలిసి నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో బండ్ల కాంగ్రెస్ పార్టీలో చేరటం ఇష్టం లేని మాజీ జడ్పీ చైర్పర్సన్ సరిత ఆయన రాకను వ్యతిరేకించారు. అయినప్పటికీ మంత్రి జూపల్లి చొరవతో ఎమ్మెల్యే బండ్ల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో నాటి నుంచి గద్వాల నియోజకవర్గంలోని అధికార కాంగ్రెస్ పార్టీలో సరిత వర్సెస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నట్టు పరిస్థితులు కొనసాగుతూ వస్తున్నాయి. ఏ అధికారిక కార్యక్రమమైనా సరే ఈ ఇరు వర్గాల మధ్య తోపులాటలు, వ్యక్తిగత దూషణలతో గద్వాల నియోజకవర్గం అట్టుడికిపోతూ వస్తోంది.
వీరిద్దరి వర్గపోరు కారణంగా మంత్రులు సైతం గద్వాలలో అడుగుపెట్టాలంటేనే హడలిపోయే పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో పార్టీ ఫిరాయింపుల కేసు సరిత వర్గానికి ఎంతో సంతోషాన్నిచ్చిందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. స్పీకర్ నుంచి నోటీసులు అందుకున్న ఎమ్మెల్యే బండ్ల స్పీకర్కు తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని వివరణ ఇచ్చుకున్నారు. అంతేకాదు, మీడియాతోనూ తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని, నియోజకవర్గం అభివృద్ధి కోసమే సీఎంను కలిశానని చెప్పుకున్నారు. కేవలం మర్యాదపూర్వకంగానే సీఎం తనకు కండువా కప్పారని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ ప్రకటించారు. దీంతో సరిత వర్గంలో సంతోషం కొట్టొచ్చినట్టు కనిపించిందన్న ప్రచారం గద్వాలలో జోరందుకుంది. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదన్న ప్రచారం కూడా జోరుగానే సాగుతోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో సరిత వర్గం ఒంటెత్తు పోకడలు పోతున్నారన్న కారణంగా పార్టీ వీడుతున్నారు ఆమెకు మద్దతు తెలిపిన కొందరు నేతలు. అందులో ప్రధానంగా మాజీ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ ఒకరు. అంతేకాక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నయ్య చంద్రశేఖర్ రెడ్డి కూడా గులాబీ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారట. ఈ నెల 13న గద్వాలలో ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశంలో కేటీఆర్ సమక్షంలో వీళ్లిద్దరూ తమ అనుచరులతో బీఆర్ఎస్ పార్టీలో చేరనున్నారు. అయితే ఎమ్మెల్యే బండ్ల కాంగ్రెస్ పార్టీలో చేరటంతో గద్వాలలో బీఆర్ఎస్ చతికిలబడ్డ పరిస్థితి ఉండేది. అయితే మళ్లీ ఇప్పుడు బిఎస్ కేశవ్, బండ్ల చంద్రశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తుండటంతో గద్వాలలో ఆ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. అయితే ఈ ఇద్దరు నేతలు కూడా కారు పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం సరిత తిరుపతయ్య వర్గమే అన్న వాదన లేకపోలేదు. ఈ నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యే బండ్ల కూడా తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నానని ప్రకటించడం, ఈ నెల 13న కేటీఆర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు ప్రధాన నేతలైన కేశవ్, బండ్ల చంద్రశేఖర్ బీఆర్ఎస్లో చేరనుండటం ఆసక్తికర పరిణామంగా మారిందట. దీంతో సరిత వర్గంలో ఓవైపు ఆనందం, మరోవైపు ఆందోళన వ్యక్తమవుతున్నాయట. తాను కారు పార్టీని వీడలేదని బహిరంగంగా ప్రకటించిన ఎమ్మెల్యే బండ్ల ఈ నెల 13న కేటీఆర్ సభకు హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. ఎమ్మెల్యే బండ్ల పరిస్థితి ఇలా ఉంటే ఆయనపై ఎప్పటికప్పుడు సమరశంఖారావాన్ని పూరించే సరిత వర్గంలోనూ అయోమయ పరిస్థితులే కొనసాగుతున్నాయట. గద్వాలలో జరిగే ఈ తాజా పరిణామాలన్నీ అధికార కాంగ్రెస్పై తీవ్ర ప్రభావం చూపుతాయన్న టాక్ లేకపోలేదు.